అందరికీ నమస్తే. నిన్న సాయంత్రము వర్షం బాగా పడింది. టైం ఇప్పుడు ఆరున్నర అవుతుంది. కొద్దిగా మళ్ళీ తెరపిడిచింది. మా బాబాను పిలుచుకొని అలా Cycling ట్రాక్స్ పక్క వచ్చాను. చూడండి, ఈ Cycling ట్రాక్స్లో మొత్తం నీళ్ళు ఉన్నాయి కాబట్టి సైకిల్లో పోయే వాళ్ళంతా కూడాను ఆ పక్క నీళ్ళ మీద పోవడం లేదు. ఈ పక్క నడుచుకోవడానికి జాగింగ్ చేసే వాళ్ళకి దారి ఉంది కదా, దీని మీద వెళ్తూ ఉన్నారు. చూడండి, పాపని సాయంత్రం ఇలా పిలుచుకొచ్చాను. బాగా కొద్దిగా ఫ్రెష్గా ఉందన్నమాట. ఇంట్లో అయితే ఏసీ ఆన్ చేస్తే చాలా బాగుంటుంది. మళ్ళీ ఏసీ కొంచెం ఆఫ్ చేసినామంటే బాగా ఉక్క మాదిరిగా ఉంటుంది. బయట కూడా అట్టే ఉందనుకోండి, ఉక్కపోతుంది అనమాట. చూడండి, పోతా ఉంది. వచ్చే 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 వచ్చే. ఇంకా సైకిల్కి గొడుగు అయితే ఈ విధంగా కట్టాను. మళ్ళీ మధ్యలో ఎక్కడైనా వర్షం వస్తుందేమో అని. ఇంకా ఈ Cycling ట్రాక్స్ మొత్తం పొడవునా కూడాను నీళ్ళైతే ఉన్నాయి చూడండి. ఈ కాలువ ఇలా పొడవునా ఒక ఎనిమిది కిలోమీటర్లు పోతుంది ముందరికి. తర్వాత అక్కడ దూరంగా లొట్టె టవర్ కనబడుతుంది చూసారా, దాన్ని దాటుకొని ఎడం పక్కన హాన్ రివర్ వస్తుంది Seoul సిటీలో, దాంట్లో కలిసిపోతుంది. ఇలా రకరకాల సైకిళ్ళు ఉంటాయి, ఒకటి కాదు. ఇక చూడండి, మొత్తానికి నీళ్లు నిలబడిపోయినాయి రోడ్డు పైన. ఇవన్నీ మళ్ళీ ఆ పక్క కాలువలోకి పోతున్నాయి. ఇలా ఎంత చెట్లు పచ్చగా ఉన్నా కూడా ఎండాకాలం అయితే మంచి పీక్ టైంలో భలే ఉడికి పెడుతుంది. టెంపరేచర్ ముప్పై ఐదు ముప్పై ఆరు డిగ్రీల కంటే ఎక్కువ మ్యాక్సిమం పోదు వీళ్ళకి, అదే అనమాట. ఒక్కోసారి అయితే నలభై దాటుతుంది ఒక సంవత్సరము, బట్ ఈ సంవత్సరం ముప్పై ఐదు ముప్పై ఆరు నిలబడేట్టుగా ఉంది. అయినా కూడా అదే ఎక్కువ అనమాట టెంపరేచరు. చూడండి ఎంత తిక్కుగా ఆర్డర్గా అవన్నీ చెట్లు నాటినట్టు అనమాట గవర్నమెంట్ వాళ్ళు. అవన్నీ అలా పెరిగి ఇలా చలికాలం స్టార్ట్ అయ్యేటప్పుడు ఆకులన్నీ కలర్ మారిపోతాయి. మళ్ళీ చలికాలం అయిపోయేటప్పుడు చెట్ల పూలన్నీ బాగా వస్తాయన్నమాట. చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ మీకు ఎడం పక్కన ట్రాష్ బ్యాగులు కనబడుతున్నాయా? ఇవన్నీ ఏమి అంటే ఇక్కడ వాళ్ళు మెయింటైన్ చేసేవాళ్ళు అనమాట ఈ Cycling ట్రాక్స్ని. ఇంకా అవన్నీ కూడాను ఈ ఫ్లెక్సీలు ఉంటాయి చూసారా, వాటిని కట్ చేసి ఆ విధంగా కుట్టేశారు. అంటే మళ్ళీ వాటిని ఈ విధంగా వాడుకుంటున్నారు. ఎవ్వరు లేరు Cycling ట్రాక్స్లో, ఎవరో ఒక్కొక్కరు వస్తున్నారు అప్పుడప్పుడు సైకిల్ తొక్కే వాళ్ళు కూడాను. ఇంకా ఈ కాలువలో చేపలు అయితే సుమారుగా ఉంటాయి. ఇంతకుముందు కూడా మీకు ఒకసారి నేను చూపించాను. అక్కడంతా పైకి తేలుతున్నాయి చూడండి, అక్కడ కదులుతున్నాయి వారన. అక్కడ ఒకటి కదులుతుంది చూడండి పైకి. సుమారుగా ఒక ఐదు కేజీలు పైనే ఉంటాయి ఒక చేప. ఈ కాలువ ఏమి మెల్లగా పోతున్నట్టు ఉండదు, జోరుగానే పోతూ ఉంటుంది. మామూలుగా నీళ్ళు తక్కువ పోతున్నప్పుడు ఈ పక్క నుండి మనం ఇట్లా దిగి పెద్ద పెద్ద బండలు ఉంటాయి ఇక్కడ, ఆ బండల మీద నడుచుకొని మనము అవతలకి వెళ్ళిపోవచ్చు.
పట్టుకో పట్టుకో పట్టుకో. ఇలా ఎక్కడన్నా ఇలాంటి పెద్ద ఫ్లైఓవర్లు ఉంటే వాటి కింద చూడండి ఎంత ప్లెజెంట్గా ఇలా మనం కూర్చొని ఏదైనా మాట్లాడుకోవడానికి, కొద్దిగా టైంని స్పెండ్ చేయడానికి ఈ విధంగా రెడీ చేసి పెట్టారనమాట. ఇలా బెంచెస్ కూడా చాలా బాగున్నాయి కూర్చోవడానికి, మొత్తం ఉన్నాయి చూడండి. అదేవిధంగా సైకిల్ నిలబెట్టుకోవడానికి అక్కడ స్టాండ్స్ కూడా ఉన్నాయి. నా సైకిల్ అయితే అక్కడ పెట్టాను ప్రస్తుతానికి. ఇంకా ఆ పక్కగా చాలా ఉన్నాయి. కొరియాలో ఒక సమ్మరు ఒక పదహైదు రోజులు పీక్గా ఉంటుంది. ఇంకా ఆ టైం రాలేదనమాట. మోస్ట్లీ ఈ మంత్ ఎండ్లో రావచ్చు. మంత్ ఎండ్ వచ్చేసింది కదా, మేబీ నెక్స్ట్ వీక్లో ఉంటుంది అనుకుంటాను. చూడండి మా పాప అక్కడ వెళ్ళి కూర్చొని ఆడుకుంటా ఉంది. నేను ఇంతకుముందు ఒకసారి మీకు ఒక వీడియో చేశాను, అక్కడికి వెళ్ళాను, మా పాపను కూడా తీసుకెళ్ళాను. అది ఏమి అంటే గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడి ప్రజలకు ఇచ్చే ల్యాండ్ అనమాట. అక్కడ కనబడుతుంది సార్, ఆ ఫ్లెక్సీకి వెనకాల ఉంటుంది, అంతా బోర్డులు పెట్టారు. అది అక్కడ మనం ఏదైనా కూరగాయలను పండించుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఏ విధంగా చేస్తున్నానో ఆ విధంగా అక్కడ మనం కూరగాయలు పండించుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. నేను ఇంకా కొద్దిగా ముందరికి వెళ్ళొచ్చు, కానీ ఈ వర్షం ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియదు. అంతేకాకుండా అక్కడ మేఘాలు కూడా కొద్దిగా మబ్బుగా అంటే వస్తున్నాయి. అది కన్నా వచ్చాయంటే మళ్ళీ వర్షం వస్తుందేమో. నేను మళ్ళీ ఇక్కడ నుంచి రిటర్న్ అయిపోతాను. మ్యాక్సిమం ఒక టెన్ మినిట్స్ అంతే ఇంటికి వెళ్ళడానికి. వెళ్ళినా వెళ్ళొచ్చు ఇక్కడికి, చాలామంది సైకిల్ తొక్కుని వస్తున్నారు. అయినా కూడా టైం ఇప్పుడు ఏడు పదహైదు అవుతుంది. ఇంకా మా బాబుని ఇంటికి పోదామంటే వద్దు వద్దు అంటుంది, ఇట్లా పోదాం ఇట్లా పోదాం అనేది. కాబట్టి నేను ఆపకపోకుండా మళ్ళీ ఈ Seoul సైడే వస్తున్నాను. ఇక్కడ కొరియాలో ఓటు రాశారు చూసారా, అదేవిధంగా ఇరవై నెంబర్ ఉంది, చంచునే అని, అంటే నిదానంగా పోండి అని. ఇక్కడ సైకిల్ ఎత్తినారంటే ఒక రేంజ్లో పోతూ ఉంటారు, అయినా ఆ రూల్స్ ఎవరు ఫాలో అవ్వరు. ఇక్కడ నీళ్ళు చూడండి ఏం పోతున్నాయో. ఇరవై కిలోమీటర్ కంటే ఎక్కువ పోకూడదు అంటారు, అయినా కూడా దానికంటే ఎక్కువ స్పీడ్ వెళ్తూ ఉంటారు. మామూలుగా వర్షాలు ఇలా పడకపోతే బాగా నీట్గా మెయింటైన్ చేస్తారు. వర్షాలు కంటిన్యూస్గా ఉన్నాయంటే ఇలా కష్టం అన్నమాట. గడ్డి అయితే భలే పెరిగిపోతుంది. మా పొలంలో కూడా మీరు చూస్తూ ఉంటారు, చెట్లన్నీ చనిపోవడము, గడ్డి ఎక్కువ పడిపోవడం జరుగుతుంది. మా పాప ఈ పక్క పోదామని చెప్పింది కదా, నేను అనేసరికి నేను బ్యాగ్ అక్కడ బెంచ్ మీద పెట్టాను, మర్చిపోయాను. మా పాప మధ్యలో నీళ్ళు అడిగింది ఒకసారి, అయ్యో బ్యాగ్ లేదనుకున్నా, బ్యాగ్ చూస్తే అక్కడ మర్చిపోయి వచ్చాను. మళ్ళీ బ్యాగ్ కోసం వెళ్తా ఉన్నాను. అక్కడ ఉంది కదా, అక్కడ అతను సెక్యూరిటీ అతను ఉన్నాడు, అక్కడ పెట్టాను బ్యాగు. చూడండి బ్యాగ్ ఆడే ఉండిపోయింది. ఇంక ఇలా Cycling ట్రాక్లోంచి డైవర్ట్ అయ్యి ఇంకొక వేళ వెళ్తాను. ఇంతకుముందు అక్కడ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే పొలానికి మీకు చూపించాను కదా, ఆ పొలాన్ని అలా వెళ్ళే దారి అనమాట ఇది. అలా వెళ్ళి అక్కడ కట్ట మీదకి వెళ్ళి ఆ పక్క ఏమున్నాయో చూపిస్తాను. ఆ పక్క నుంచి ఆ కాలం దాటుకొని వచ్చేసాను, ఆ పక్క నుంచి వచ్చాను. ఇలా పైన కట్ట మీద పోతున్నాను.
ఈ పురుగులన్నీ ఓ నడుస్తున్నాయి పక్క చెట్లలో. అక్కడ బోర్డు కనబడుతుందా? ఇంకా వన్ ట్వంటీ మీటర్స్లో రెస్ట్ రూమ్ ఉందన్నమాట. ఈ పక్క అంతా మళ్ళీ ఇంకొక ఫామ్ అనమాట, పండించుకునేది, పొలాలు పండించుకునేది, గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చేది. ఇక్కడ చూడండి నెంబర్ టూ అని రాశారు దీనికి, ముందర నెంబర్ వన్ ఉంది. తెల్లవారితో రోజు మా పొలం మీద విమానాలు ఎగురుతుంటాయని చెప్పాను కదా, ఇప్పుడు కూడా సాయంత్రము టేకాఫ్ అవుతుంది. ఇంకా మా పాపకు వాష్రూమ్ వస్తుంటే తీసుకెళ్ళాను. ఈ వాష్రూమ్లో కంప్లీట్ ఏసీ అనమాట, లోపల పోతే చల్లగా ఉంది. ఇక్కడ పైన గంగ్నమ్ గు అని కనబడుతుంది సారా, ఇది Seoul సిటీలో ఒక డిస్టిక్ అనమాట గంగ్నమ్ అనేది. చూడండి ఇలా బయట ఇలా కట్ట మీద కూడా అంతా పబ్లిసిటీ ఇస్తున్నారు అక్కడ. చూడండి ఎంత రిమోట్గా కనబడుతుంది కదా, అయినా కూడా ఇలా చాలా బాగా చూపిస్తున్నారు ఇక్కడ అంతాను, Seoul సిటీని మొత్తం అంతా ఇక్కడ కేపాప్ కల్చర్ని అంతా. టైం ఇప్పుడు సాయంత్రము ఏడు ముప్పై మూడు అవుతుంది. చూడండి అయినా వెళ్తురు ఎట్లుందో. ఇంక ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే ఒక ల్యాండ్ ఉంది కదా, రెండో ప్లేస్, అక్కడికి వచ్చాను. ఇక్కడ ఆ ప్లేస్ కంటే ఇక్కడ తక్కువే అనమాట. నూట తొంభై మందికి అయితే ఇక్కడ అకామిడేట్ చేస్తున్నారు ఇక్కడ. అక్కడ చాలా ఉండింది. చూడండి ఇక్కడంతా వర్షాలు కూడా ఇక్కడంతా చూడండి ఎన్ని నీళ్ళు నిలిచిపోయినాయో. చాలా దెబ్బ తినేస్తాయిలేండి వర్షం పడితే, బాగా కంటిన్యూస్గా పడుతూనే ఉంటాయి. బాగా నీట్గా మెయింటైన్ చేస్తారు ఇక్కడ. చూడండి ఎంత బాగుందో కూర్చోడానికి, పగలపూట అయితే చాలా బాగుంటుంది. ఇంకా మా పాప ఈ చిన్న గులకరాలు తీసుకుని ఆడుకుంటా ఉంది. సైకిల్ అయితే అక్కడ పెట్టాము. ఇంక ఇంతకుముందు ఫస్ట్ ప్లేస్లో చూపించిన దాని మాదిరిగానే ఇక్కడంతా పొలంలో చేసి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోవడానికి, ఆ దుమ్ము దులుపుకోవడానికి ట్యాపులు, నీళ్ళు చెట్లకు పోయడానికి క్యాన్లు, ఇలా అన్ని వస్తువులు ఇక్కడే ఉంటాయి. అక్కడ కనపడేది లొట్టే వరల్డ్ టవర్, నూట ఇరవై మూడు ఫ్లోర్లు ఉన్నది. ఇంకా ఈ పక్కకి చూస్తే మా యూనివర్సిటీ దగ్గర ఉన్నటువంటి బుద్ధ టెంపుల్ కనపడుతుంది చూడండి కొండపైన. ఇంకా మళ్ళీ ఇప్పుడు రిటర్న్ అయిపోతున్నాను. ఈసారి అక్కడ వచ్చే మేఘాలు అయితే కొద్దిగా గట్టిగానే ఉన్నాయి. అవి వచ్చే లోపల ఇంటికి వెళ్ళిపోవాలా, లేకపోతే మళ్ళీ వర్షం ఖచ్చితంగా పడుతుంది. ఉడికైతే సుమారుగా ఉంది. ఇప్పుడు టైము దగ్గర దగ్గర ఎనిమిది అయిపోతుంది. పక్కన చూడండి లైట్ వెలిగిపోయినాయి. అదేవిధంగా ఆ పక్కంతా ఈ సోలార్ ప్యానల్స్ ఉన్నాయి పైన, అవన్నీ వెలిగాయి. రాత్రిపూట మొత్తం అలాగా వెలుగుతూనే ఉంటాయి. ఇంకా మధ్యలో కూడా ఈ Cycling ట్రాక్స్కి మధ్యలో కూడా మనకు కనపడడానికి ఈ విధంగా లైట్ వెలుగుతూ ఉంటాయి. నేను పాట పాడు.
I like you. Happy birthday.
ఎవరికి చెప్తున్నా happy birthday?
Happy birthday.